హలో అండి, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ రోజైతే మా చిన్నోడిని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. మార్నింగ్ అయితే నేను ఇంకా వంట అవన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా మా వాడిని అయితే స్నానం చేపించేసి రెడీ చేసేస్తున్నాను. అలాగే ఇక్కడ మా చిట్టి గ్యాంగ్ ఉందనమాట. ఆ గ్యాంగ్ తోటి అయితే మాటలు సరిగా నవ్వుకుంటారు మీరైతే. ఆ వాయిస్ అంతా నేను నెక్స్ట్ అలాగే ఉంచేస్తాను, వినండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోని మొత్తం చూడండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. అలాగే మా తాత కెమెరామ్యాన్ అనమాట ఈరోజు మాకైతే. ఇంకా ఇంటి దగ్గర ఏం చేస్తున్నానంటే మా చిన్నోడికి తలస్నానం చేపించాను. అంటే ఏం చేశాడంటే ఇంటి దగ్గర ఉన్నాడు కదా, పిల్లలందరూ ఇంటి దగ్గర ఉంటున్నారు కదా, వాళ్ళందరూ ఆడుకుంటుంటే మావాడు కూడా ఇసుకలోకి వెళ్ళి ఆ నెత్తి మీద ఇసుక అయితే వేసేసుకున్నాడు అనమాట. అందుకని ఇంకెలాగో హాస్పిటల్కి వెళ్తాం కదా అనేసి అని తలస్నానం అయితే చేపించేసి కొంచెం సాంబ్రాణి పొగ అయితే వేసినాను. ఎందుకంటే ఆ ఉసిపెట్ట దగ్గర మా వాడికి తొందరగా ఆరదు, అందుకనేసి అని అప్పుడప్పుడు నేను ఇలాగా సాంబ్రాణి అయితే వేస్తూ ఉంటాను అనమాట మా వాడికి. ఇంకా చిన్నపిల్లలకి వేస్తే మంచిదే కదా. సో ఏమైంది, ఎందుకు హాస్పిటల్కి వెళ్తున్నాము ఏంటి అని అంటే మా వాడికి ఎలర్జీ లాగా వచ్చేసిందండి మొహం మీద. ఇది ఫస్ట్ టైం అయితే కాదు, ఆల్రెడీ టూ టైమ్స్ అయితే వచ్చింది. లాస్ట్ టైం వచ్చేసి ఫోర్త్ మంత్లో ఒకసారి వచ్చింది, తర్వాత మళ్ళీ ఎయిత్ మంత్లో ఒకసారి వచ్చింది. అప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం వచ్చినట్టయితే నేను హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాను. తీసుకువెళ్తే స్కిన్ అదే స్కిన్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, అక్కడికైతే తీసుకెళ్ళాను అనమాట. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఏంటంటే ఆయన ఆయింట్మెంట్స్ అలాగే సిరప్ ఇస్తే అది దానికి తగ్గిపోయింది. తర్వాత నెక్స్ట్ సెకండ్ టైం వచ్చినప్పుడు ఏంటంటే జస్ట్ కొంచెమే సేమ్ వచ్చిన ప్లేస్లోనే వచ్చింది మళ్ళీ, కానీ కొంచెం వచ్చేసి అది అంతా వెంటనే తగ్గిపోయింది అనమాట. అంత ఏమి పెద్దగా ఏమీ అవ్వలేదు. హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేదు నేను సెకండ్ టైం వచ్చినప్పుడు అయితే. అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అయితే మళ్ళీ తగ్గిపోయింది అది, దాని అంతటా అదే తగ్గిపోయింది. ఇంకా ఈసారి ఏంటంటే అసలు తగ్గట్లేదు, అది బాగా ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది. ఒక బుగ్గ మీద నుంచి వచ్చింది ఫస్ట్ అయితే, కుడి వైపునైతే వచ్చింది, మళ్ళీ ఎడమ వైపు కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. స్టార్ట్ అయిపోయింది మళ్ళీ కొంచెం చేతిలో కూడా, చేతి మీద కూడా కొంచెం పొక్కుల్లాగా వచ్చేసాయి, మళ్ళీ సంకలో వచ్చేసాయి. మళ్ళీ అవి ఏంటో తెలియదు కానండి పెద్దగా వచ్చి పొక్కుల్లాగా చాలా అంటే పొడవులా ఇప్పుడు మనకి చింతగింజ ఎలా ఉంటుంది అలాగ గట్టిగా ఉన్నాయన్నమాట. సో ఇంకా నాకైతే భయమేసి ఇంక సరే అని స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయాను. అదే ఈ వీడియో స్పెషలిస్ట్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. అక్కడ ఏంటంటే మంచిగా చూస్తారు ఆయన అయితే. సో ఇంకా చూపిద్దాము అనేసి అని అయితే వెళ్తున్నాను. ఇంకా ఈ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరితో అయితే ఆడుకుంటా ఉన్నాడు అనమాట మా చిన్నోడైతే.
ఏమైంది?
ఉందనికా
అత్త, మామిడి చెట్టుకి ఏదో బ్లాక్ కలర్ సంచి తగిలిచ్చింది అత్త. దాన్ని చూసి ఎవరో వచ్చారు.
మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళారా మీరు?
దీనికా దీనికా బయట
దీనికి
చిన్నాడుదా?
దీనికా ఇది బడాయిది,
నాకా
దీనికి దీనికి
ఇది బడాయిదే.
ఏ టింకిల్ టింకిల్ లిటిల్ స్టార్ పాడే,
టింకిల్ టింకిల్ లిటిల్ స్టార్.
టింకులు టింకులా ఏ టింకులా?
నీకు తెలియదులే ఆ టింకులు అది.
పాడు పాడు.
సరే చూస్తాను పాడు.
Twinkle twinkle little star,
అంగాడు పాడుతున్నాడు.
ఎలా టింకిలు చూడు చూస్తాం. టింకులు టింకులా?
twinkle twinkle little star.
బట్టలు అయ్యి ఆ బట్టలు ఎలిగివే.
Twinkle, twinkle, little sky, how I wonder to the sky, up above the sky, hello, butter, what the sky.
ఒక్క మాట అర్థమవుతుంది నాకు, ఒక్క ముక్క కూడా అర్థమలేదు.
Twinkle twinkle అంటే
టింకి టింకులు అంటున్నారు కానీ ఏ ముక్క కావలేదు నాకు. ఆ టింకులు సరిగ్గా చెప్పేసా.
ఏంటంటే
Twinkle, twinkle, little sky, how I wonder to the sky, up above the sky.
Water spy అంట. వేరే పాట పాడాలి. నేను చెట్టు పైకి
అది కాదు, మొన్న ఏదో పాడావు కదా.
Yammer,
ఏమో
క్రీస్తు జన్మదినం పాడు.
చిన్నాడు నువ్వు చెప్పమ్మా, నువ్వు అది చెప్పా. ఆ ఆ చెప్పు.
ah, ah,
ఆ ఆ ఆ చెప్తాను. చెప్పమ్మా. ఈ ఈ చెప్పు. ఈ
ఈ రమ్మని
ఈ ఈ
తాత లే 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 అంటే అంటే అట్లే తాత సినిమా కనిపిస్తలేదు నాకు.
ఏ సినిమా ఇదే సినిమా అంటే ఇది మంచాడు, అది మంచాడు సినిమా కాదు అది.
అది నాకు కనిపించలేదు అట్లే సినిమా
అది అక్కడ నుంచి చూడు చూడు
చూడాలి చూడాలి.
చూడండి సరిగ్గా.
చిన్నాడు పాట పాడమ్మా. చిన్నాడా పాట పాడా,
లే మరి లే అట్లే తాత అటెలా ఉంది ఇటెలా ఉంది అంతే అది
పాట పాడమ్మా. చిన్నాడా పాట పాడ. ఏంటి ఫోన్ కట్టమన్నావా?
ఫోన్ కట్టంగా
విజయ దవత్ విజయ దవత్.
అయ్యా
వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు.
Twenty-four,
లేరా లేరా చిన్నాడా.
twenty-four, twenty-four,
అదిగో అంగాలు చూడు ఇప్పుడు, అది చూడంట. చప్పట్లు కొట్టాలంట. చప్పట్లు చప్పట్లు కొట్టాలి.
పడిపోతున్నాను
చప్పట్లు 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 డప్పట్లు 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 కొట్టు. చప్పట్లు కొట్టు.
ఎరా తమ్ముడు.
అక్కని కేకే అక్క
తె మంచం తగ పెట్టేస్తుంది అక్కడ.
కేకే అక్క. బావేడు చిన్నాడు, బావేడమ్మా బావని కేకే, బావని కేకే, బావా బావా అన్నా
అన్నా అన్నా
అన్నా కేకే. అక్క అక్క అంటుంది చూడు, అక్క అంటుంది చూడు. అన్ అన్నా
అన్నా
అన్నా ఏడు అన్నేడి అన్నా అమ్మ
అన్నా అన్నా అమ్మ అమ్మ మా రోజా మామ.
అమ్మ తాత తాతేడి తాత తాత అత్త. అది అత్త కేకే, అత్త కేకే, దాన్ని అత్త అని కేకే. అత్త అత్త
అత్త పోతుంది పోయింది.
కేకే అమ్మా
మేము అత్తమా?
అని కేకేమంటున్నాను, నువ్వు అత్త అని చెప్తలేదు నన్ను అడిగి
అత్త ఏమన్నాను?
వెళ్ళిపోతాడు బాబు.
ఏ దా ఇక్కడికి రా.
అక్కడ కొత్తగా మరి ఇప్పుడు అయ్యగారి వేషాలు.
ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే నాకు ఒక మీటింగ్ ఉంటే ఆ మీటింగ్కి అటెండ్ అయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అయితే వెళ్ళాము హాస్పిటల్కి. ఎందుకంటే మార్నింగ్ ఫోన్ చేశాను కానీ నేను డాక్టర్ గారు లేరు అనేసి అని అన్నారు. సో ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వస్తారు కదా అనేసి అని ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అయితే మంచిగా ఫ్రీగానే ఉందన్నమాట. అంటే చాలామంది అయిపోయారు అప్పటికి. ఇంకా మేము వెళ్ళగానే మాకు వెంటనే వచ్చేసింది. ఇంకా మా తాత చూడండి <laughs> వీడియో తీయమంటే మేము వెళ్ళిన తర్వాత ఇగోండి ఈ హాస్పిటల్లో ఉన్న పక్కన మెడికల్ షాపు అదంతా తీస్తున్నాడు అనమాట మా కెమెరామ్యాన్ అయితే. ఇంకా ఒక్కొక్కసారి అయితే మా కెమెరామ్యాన్ మా తాతనే తీస్తాడు, <laughs> మా తాత అవుతాడు అనమాట కెమెరామ్యాన్ అయితే. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చేసిన తర్వాత ఏంటంటే మా చిన్నోడు హాస్పిటల్ దగ్గర అయితే చాలా బాగా ఆడుకున్నాడు.
క్రీమ్లు అయ్యి రాసిచ్చారు.
అంటే అక్కడ స్టెప్స్ దగ్గర కూర్చొని అయితే ఆడుకున్నాడు అనమాట. ఇంకా హాస్పిటల్లో అయితే తొందరగానే అయిపోయింది.
డోరు దా
అంటే మేము వెళ్ళడం లేట్ అయింది కానీ ఇంకా తొందరగానే అయిపోయింది మాకైతే. ఇదిగోండి చూడండి మా హీరో అయితే ఇలా కూర్చొని అక్కడ ఆటోలు ఇంకా లారీలు కార్లు అవన్నీ వెళ్తున్నాయి.
చిన్నాడు ఇదిగో
అంటే రోడ్డు పక్కనే అనమాట హాస్పిటల్ వచ్చేసి.
దా దా
ఇంకా అవన్నీ చూస్తూ కూర్చున్నాడు కదా సర్లే అనేసి అని కొద్దిసేపు అయితే నేను అలా కూర్చో కూర్చొని ఇచ్చి అవన్నీ చూపించాను అనమాట. ఇంకా ఫైనల్ ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము.
నువ్వు గాతలో.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే మా చిన్నోడికి కొంచెం దిష్టి తీసేసి ఇంకా కాళ్ళు చేతులు అన్నీ కడిగేసుకుని మేమైతే ఫ్రెష్ అయిపోయాం అనమాట. ఇంకా బయటికి వెళ్ళొస్తే మీకు అందరికీ తెలిసిందే కదా, ఎక్కడ లేని తలనొప్పి వచ్చేస్తుంది నాకైతే. ఇంకా చిన్నపిల్లలకి ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చిన తర్వాత ఇలాగా దిష్టి తీస్తే మంచిది అని అంటారు కదా, నేను ఎప్పుడు ఇంకా అలాగే చేస్తాను అనమాట. బయటికి ఎక్కడికి వెళ్ళొచ్చినా కానీ వెంటనే రాళ్ళతోనూ కానీ లేకపోతే పేడ ఉంటుంది కదా గేదె పేడ, దాంతో కానీ తీయాలని అంటారు. ఇంకా పేడ కోసం ఎక్కడ వెతుకుతామనేసి అని నేనైతే రాళ్ళు ఉంటాయి కదా రాళ్ళతో అయితే తీసేస్తానమాట.
దిష్టి అయితే తీసేస్తాను. ఇంకా మా చిన్నోడికి అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎలా ఉంది అని అంటే ఇంకా తగ్గలేదు ప్రస్తుతానికైతే. ఇంకా మళ్ళీ ఇంకొకసారి అయితే తీసుకురమ్మన్నారు కాబట్టి ఇంకొక ఫైవ్ సిక్స్ డేస్ అయితే యూజ్ చేసిన తర్వాత అవన్నీ మళ్ళీ తీసుకుని అయితే వెళ్ళాలి. ఇంకా మా చిన్నోడైతే ఒక్కొక్కసారి బండ్లు చూసి అటు ఇటు చూసి నెతుక్కుంటూ ఉంటాడనమాట. ఏమో నేనైతే అనుకుంటాను ఒక్కొక్కసారి వాళ్ళ నాన్న లేని లోటు అయితే తీర్చలేను, కాకపోతే అలాంటి అతను లేడు అన్న ఫీలింగ్ రాకుండా అయితే చూసుకుంటున్నాను అని అనుకుంటాను నేనైతే. అలా చూసుకోవాలని అనుకుంటున్నాను నేనైతే, చూసుకుంటాను కూడా. ఇంకా ఫైనల్గా ఏంటంటే మేము ఇంటికి వచ్చిన తర్వాత మా వాడైతే చాలా బాగా నిద్రపోయాడు అనమాట. ఎందుకంటే ఇంకా ప్రయాణం చేసినప్పుడు ఏంటంటే మా వాడు ఒక్కొక్కసారి అటు ఇటు చూస్తూ ఉంటాడు, పక్కన బైక్స్ ఇంకా కార్లు అవన్నీ వెళ్తూ ఉంటే చూస్తాడు, కానీ ఒక్కొక్కసారి అయితే బాగా నిద్రపోతాడు అనమాట. ఈరోజైతే అసలు నిద్రపోలేదు. నిద్రపోకుండా ఇంకా వెళ్ళినప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ మేము స్కూటీ మీద వెళ్ళిపోతాం కాబట్టి నిద్రపోకుండా చూస్తూ ఉన్నాడు ఈరోజు అయితే అలాగా. ఇంకా సర్లే అనేసి అని మేము కూడా ఇంకా పడుకోలేదు కదా అనేసి ఇంక వచ్చిన తర్వాత అయితే మంచిగా నిద్రపోచేసాను అనమాట. పడుకున్నాడు బాగానే. ఇంకా చూడండి ఇక్కడైతే ఎలాగా హాయ్ చెప్పరా అంటే ఎలా మాట్లాడుతున్నాడు.
అమ్మోయ్ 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 చెప్పు అమ్మోయ్. అదిగో చూడు అక్కడ, అదిగో అమ్మోయ్ అమ్మా.
అమ్మ అమ్మ.
ఇంకా నేనైతే డైట్లో ఉన్నాను కాబట్టి ఇంకా ఏమీ తినలేదు. కాకపోతే తలనొప్పి చాలా విపరీతంగా వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి అని ఇంట్లో మా చిన్నోడు బిస్కెట్ ఉంటే ఆ బిస్కెట్ అయితే తీసుకొని తింటున్నాను అనమాట నేనైతే. ఇంకా బిస్కెట్ తిని ఒక కాఫీ, కొంచెం కాఫీ అయితే తీసుకున్నాను అంతే. ఇంకా మా చిన్నోడికి ఎలా ఉందో ఏంటో చూపిస్తాను చూడండి, మళ్ళీ కమెంట్ చేస్తారేమో తర్వాత, అందుకని చూపిస్తున్నాను. ఇక్కడ క్రీమ్ అయితే రాసాను అనమాట. వచ్చిన తర్వాత ఇది నేను క్రీమ్ రాసి పడుకోబెట్టేశాను. చెప్పాను కదా నెక్స్ట్ ఇంకొక బుగ్గ మీద కూడా వచ్చేస్తుంది అనేసి అని. అలాగే చిన్ మీద కూడా వస్తుంది, ఇగోండి చేతి మీద అయితే ఇలా వచ్చినాయి అనమాట. అలాగే చంకలో కూడా ఇలానే రెండు వచ్చాయి పెద్ద పెద్దగా. ఇంకా పొక్కులు అయితే ఉన్నాయి చిన్న చిన్న, ఎగో చూడండి అలా అయితే ఉన్నాయన్నమాట. అంటే నేను మొత్తం లేపి చూ అంటే వన్ లే లేచిపోతాడేమో అనేసి స్లోగా తీస్తున్నాను వీడియో అయితే. అంగోండి అలాంటి మూడు రకాల ఆయింట్మెంట్స్, అలాగే అరుకు, ఇంకా సోప్ కూడా వేరేది ఇచ్చారనమాట. బేబీ సోప్ అయితే అదే యూజ్ చేస్తున్నాను. ఇది ఇవాళ ఇవాళ video. Thanks for watching, bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. Like, share, subscribe.